కారు అద్దాలు ఆవుల స్మ స్మగ్లర్గా భావించి ఇంటర్ విద్యార్థులు కాల్చివేత. కారులో మూడు వందల కిలోమీటర్ వెంబడించిన కాల్పులు. ఢిల్లీ ఆగ్రా రహదారిపై దారుణం. గోరక్షణ మూకకు చెందిన ఐదుగురిని అరెస్ట్ చేసిన పోలీసులు. ఇక కష్టంలో కడలి దాటి పతకంతో మెర్సి. పారాలింపిక్స్లో వరంగల్ అథ్లెట్ దీప్తి జీవాంజీ సంచలనం. నాలుగు వందల మీటర్ రేసులో కాంస్యం కైవసం చేసుకున్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక అమీన్పూర్లో కూల్చివేతాలు. హైడ్రా ఆదేశాలతో రంగంలో దిగిన అధికారులు. సర్కారీ భూమిలో నిర్మాణ తొలగింపు అడ్డుకునేందుకు మున్సిపల్ చైర్మన్ యత్నం. పోలీసుల జోక్యంలో వెనక్కి తగ్గిన యోనం. ఐలాపూర్ తాండాలో హద్దురాళ్లు తొలగింపు. ఇక ఫ్యూచర్ ఇంటర్నేషనల్ స్కూల్ గేట్తో పాటు సెక్యూరిటీ గది ప్రహారీ కూల్చివేసిన అధికారులు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక చుక్కల మందుతో చత్వారానికి చెక్. ముంబై కంపెనీ కొత్త హైడ్రక్స్ చుక్క ఒక చుక్క వేస్తే ఆరు గంటల పాటు రీడింగ్ గ్లాసెస్ అవసరమే ఉండదు. అక్టోబర్ నుంచి అందుబాటులో తెచ్చు తీసుకురానున్న మందులు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రాష్ట్రమంతటా రాష్ట్రమంతా హైడ్రా నాలాలు చెరువులు ఆక్రమిస్తే కూల్చాడే కూల్చుడే అప్పగిస్తే సరే, లేదంటే చర్యలు. హైదరాబాద్ హైడ్రా తరహా జిల్లాలో కమిటీలు. రాష్ట్రంలో ఆరు వేల కోట్ల మేర వరద నష్టం. కేంద్ర జాతీయ విపత్తు ప్రకటించాలి. రాష్ట్రానికి రెండు వేల కోట్లు సహాయం ఇవ్వాలి. ప్రధాని మోదీకి రాష్ట్రానికి రమ్మని కోరాం. ప్రజలు కష్టంలో ఉంటే కేటీఆర్ జల్సాలో. ఇక హరీష్ రావు హాయంలో పువ్వాడ కర్మలు సీఎం. మహబూబ్నగర్ జిల్లాలో రేవంత్ రేవంత్ పర్యటన. వరదలో మరణించిన మహిళా శాస్త్రవేత్త సోదరుడికి గ్రూప్ వన్ ఉద్యోగం ప్రకటన.